మేము నేను డాక్టర్ ఎస్విఎస్ఆర్ రెడ్డి అండి. మేడం గారు డాక్టర్ రామలక్ష్మి గారు, గైనకాలజిస్ట్, తణుకు నుంచి. మేము నైన్టీన్ ఎయిటీలో వైద్య విద్య అభ్యసించడానికి గుంటూరు మెడికల్ కాలేజ్ జాయిన్ అయ్యాం. మేము వివిధ ప్రాంతాల్లో ఉన్న, వివిధ దేశాల్లో ఉన్నామండి. మనం ఇప్పుడు ఆల్మోస్ట్ మొత్తం అందరం కరోనాతో పోరాడుతున్నాం. డాక్టర్స్ అవనివ్వండి, ప్రజలు అవనివ్వండి, శానిటేషన్ వర్కర్స్ అవనివ్వండి, పోలీసు వారు అవనివ్వండి. సో ఇంతవరకు లాక్డౌన్ వల్ల కొంతవరకు కంటైన్ చేయగలిగాం. ఇప్పుడు మనం బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ అయినప్పుడు సో ఇది కమ్యూనిటీ స్ప్రెడ్ అవ్వకుండా మనం ఎంతవరకు ఆపగలం? ఆ కమ్యూనిటీ స్ప్రెడ్ని ఆపాలంటే మనం ఏమేమిటి పర్సనల్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్ తీసుకోవాలి. సో మామూలుగా సిక్స్ ఫీట్ డిస్టెన్స్ తీసుకోవటం ఒకటి, మాస్క్ వేసుకోవటం ఒకటి, ఫేస్ షీల్డ్ వేసుకోవటం ఒకటి. ఫేస్ షీల్డ్ చాలామంది మాస్క్ సరిగ్గా వాడట్లేదండి. ఆ వాడకపోవటం వల్ల వాళ్ళు ముక్కు కిందకు తీసి పెట్టడం వల్ల ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. మనం రీసెంట్గా చూసాం, మామిడాడలో ఒక వర ఒక్క పర్సన్ నుంచి ఒక రెండు వందల మందికి ట్రాన్స్మిట్ అయిందండి. అందువల్లే మేము మేమందరం ఆలోచించి బోత్ ఫేస్ షీల్డ్, మాస్క్ ఉంటే డెఫినెట్గా మనం ఒక నైంటీ సిక్స్ పర్సెంట్ వరకు మనం కంటైన్ చేయగలం, స్ప్రెడ్ని ఆపగలం. కమ్యూనిటీ స్ప్రెడ్ని ఆపితే మాత్రం మనం డెఫినెట్గా చేయొచ్చు. ఇఫ్ మనం కమ్యూనిటీ స్ప్రెడ్ని ఆపకుండా ఉంటే మనం హోమ్ క్వారంటైన్లో ఉంటాం, దాని తర్వాత హాస్పిటల్లో అంటే మనకి మనకంటే వంద రెట్లు ఎక్కువ ఉన్న అమెరికాలోనే వాళ్ళు ఏ విధమైన వైద్య సహాయం ఇవ్వలేకపోయారు అంతమందికి. సో మనకి అన్ని వెంటిలేటర్స్ కానీ అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేదు. మనం ఉన్నదాన్ని చేసుకోవాలంటే మనం ప్రజల దగ్గర నుంచి పూర్తి సహకారం లేకపోతే ఇంతవరకు గవర్నమెంట్ వారు చేసిన సహాయం వృధా అయిపోతుంది. సో డాక్టర్స్ అని ఎవరైనా సరే ఈ ఫిజికల్ డిస్టెన్స్ సిక్స్ ఫీట్ పాటించడం, ఫేస్ షీల్డ్ వేసుకోవటం, మాస్క్ క్రౌడెడ్ ప్లేస్లో వచ్చినప్పుడు, నెక్స్ట్ ఇంట్లో ఉన్న పదివేళ్ల లోపల వాళ్ళని, అరవై ఏళ్ళ పైన వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లల్ని, పెద్దవాళ్ళని, బాగా ముసలి వాళ్ళని కలవనివ్వకూడదు, ఒకళ్ళొకళ్ళు స్ప్రెడ్ అవ్వడానికి. ఈ జాగ్రత్తలు పాటిస్తే మనం డెత్లు ఎక్కువ లేకుండా చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వరకు మనకు ఉన్నది డెత్ రేట్ వన్ పర్సెంటే ఉంది, అది ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. రికవరీ రేట్ కూడా మన ఇండియాలో బాగానే ఉంది, కొన్ని కొన్ని స్టేట్స్లో తప్పితే. మనం జాగ్రత్తగా చూసుకుంటే డెఫినెట్గా దీన్ని కంటైన్ చేయగలం. ఓన్లీ థింగ్ ఏంటంటే ప్రజల సహకారం కావాలి. మనం కరోనాని జయించేసామని ఎప్పటికీ అనుకోవడానికి లేదు. టిల్ వ్యాక్సిన్ మనకు వచ్చి అవై అవైలబుల్ అయ్యి దాని రిజల్ట్స్ బాగుండే వరకు. ఇది నేను ప్రజలకి కోరుకున్నది, వేడుకుంటున్నాం కూడా అలా చేయాలని.